అందరికీ నమస్కారం మిత్రులారా. మనం బియ్యం కడుగుతాం కదా, కడిగి ఆ నీళ్ళని పారబోస్తూ ఉంటాం కదా, పారబోయొద్దు. దాంతో కూడా మనం చాలా పనులు చేయొచ్చు. ఆ బియ్యం కడుగు ఏదైతే ఉందో దాన్ని ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని దాంట్లో శొంఠి చూర్ణం శొంఠి చూర్ణం ఒక అరతులం కలిపి పొద్దున సాయంత్రం టూ టైమ్స్ మీరు రెగ్యులర్గా కానీ తీసుకుంటూ ఉంటే కీళ్ళ వాతానికి చాలా బాగా పనిచేస్తుంది. రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు కదా, దాన్ని బాగా పనిచేస్తుంది. వాత శ్లేష్మాలని మన బాడీలో సమానంగా ఉండేటట్టు చూస్తుంది, బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తుంది. అలాగే మజిల్స్కి, జాయింట్స్కి ప్రాపర్గా బలం ఇస్తుంది, బాడీలో శక్తి కూడా బాగా పెరుగుతుంది అని చెప్తారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి నీళ్ళని పారిపోయారు కదా ఇప్పుడు ఇంకా.